డిప్యూటీ మేయర్గా తన విజయానికి కారకులైన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆర్సీ మునికృష్ణ Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు.
మీ అరాచకం తట్టుకోలేక ఒక మహిళా కార్పొరేటరు నాకు చెయ్యెత్తిందని నువ్వు తెల్లారితో 8 గంటలకంతా 20 మంది కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఒక రౌడీ షీటర్ని పెట్టుకొని అక్కడ వాళ్ళ 20 మందిని వాళ్ళ ఇంటికి పంపిస్తావా డబ్బు కట్టాలని? ఎక్కడైనా జరుగుండదు, ఎప్పుడైనా జరుగుండదా Tirupati లో? నువ్వు ప్రశాంతత గురించి మాట్లాడతావు, ఆ 20 మంది పోయి వాళ్ళ ఇంటి కాడ డబ్బు కట్టాలి నువ్వు అని దబాయిస్తావా? నీకెంతవరకు ఇది న్యాయం? ఎంతవరకు నీకు న్యాయం ఇది చెప్పవు కరుణాకర్ రెడ్డి గారు. అభినయ్ రెడ్డి గారు, రౌడీయిజంలో దౌర్జన్యం చేసే దాంట్లో కూడా టెక్నికల్ ఉపయోగిస్తావా? డ్రోన్ కెమెరాలు ఏందండి? మా రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి గారి ఇంటి మీదకి డ్రోన్ కెమెరాలు ఎగరేస్తావా? నీకు రాత్రులు అంత రాత్రుల్లో రాయల్ నగర్లో మబ్బు దేవనారాయణ ఇంటికాడ నీకేం పనయ్యా? నీకు కానీ మీ అమ్మకు కానీ మీ పిఏ అతనెవరో రామాంజులు గారు, వీళ్ళకి ఏం పని అక్కడ? అంత రాత్రుల్లో ఆ ఏరియాలో ఏం పని? ఎందుకు ఆ ఇండ్లలో ఈ ఇండ్లలో కార్పొరేటర్ని దాచిపెట్టేది ఎందుకో, మెడ్రాస్లో పెట్టేది ఎందుకు, అక్కడ పెట్టేది ఇక్కడ పెట్టేది ఎందుకో? నీకు ధైర్యంగా ఉంటే వదిలేసి ఉండొచ్చు కదా.